నాకు కోడిగుడ్డు పులుసు తెలుసు గాని కోడిగుడ్డుని ఆమ్లెట్ వేసి ఆ ఆమ్లెట్ ను కూడా పులుసు పెడతారని నాకు ఇవాళ తెలిసిందండి. అసలు మీరు ఎప్పుడైనా ఈ కూర తిన్నారా? అసలు ఈ వంట ఎప్పుడైనా వండారా? ఏదో అనుకున్నాను కానండి, ఆమ్లెట్ కూర అయితే మాత్రం అదిరిపోయిందండి. అసలు ఈ రోజు వెజ్ లో అదిరిపోయే వంట చేద్దాం అనుకున్నామండి, కానీ సంతలో మాకు కావాల్సింది దొరకలేదు ఈ రోజు. ఇక మా పావని వచ్చేటప్పుడు కోడిగుడ్లు తెమ్మంటే తెచ్చానండి. పుల్లలపై మీద ఈ వంట అయితే చేసింది. ఇంకా యాజ్ it is ఉండేయండి చెప్తాను, అదిరిపోతుంది మరి. నూనె వేడైన తర్వాత బిర్యానీ ఆకు, ఒక చెక్క, ఒక లవంగం, ఒక యాలక్కాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత వెంటనే టమాటా ముక్కలతో పాటు ఒక చెంచా పసుపు, కూరకి సరిపడగా ఉప్పు, కారం వేసేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గించి పులుసుకి సరిపడగా చింతపండు రసం కూడా వేసేయండి. చింతపండు ఇష్టం లేదనుకుంటే నీళ్లు వేసుకోండి. తర్వాత పులుసుని సలా సలా సలామని మరిగించాలి బాగా. పులుసు ఇలా మరుగుతా ఉంటది కదా, ఇలాంటప్పుడే ఉప్పు కారం వేసి మనం రెడీ చేసుకున్న ఆమ్లెట్లు కూడా వేసి కొత్తిమీర వేసి వెంటనే దించేయకుండా సన్నని సెగ మీద ఐదు నిమిషాలు అలా ఉడికిచ్చారనుకోండి, పులుసు అంతా కూడా ఆమ్లెట్ బాగా పీల్చుకొని కూర అయితే అదిరిపోద్దండి. మరి నేను మీకు పక్కన చెప్తున్నానా, ఇంకో పక్క నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఎప్పట్లాగానే ఈ కూర వేసుకుని ముందు ఒక ఉత్తి రెండు ముద్దలు తిన్నానండి. తర్వాత అన్నంలో పులుసు బాగా వేసి ఒక చిన్న ఆమ్లెట్ ముక్క పెట్టుకుని తింటే ఉందండి నా సామిరంగా, స్వర్గం స్వర్గం అండి బాబు. వెళ్తూ వెళ్తూ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసి వెళ్ళడం మర్చిపోకండి.